ఈ వీడియోలో మనం తమిళనాడులోని చెన్నై పాండిచ్చేరి నగరాలను కలుపుతున్న ఈస్ట్ కోస్ట్ రహదారి మార్గంలోని ఒక పురాతన శివాలయం గురించి తెలుసుకుందాం. పలర్ నది ఒడ్డున ఒక చిన్న దీవి లాంటి ప్రాంతంలో పల్లవుల చేత నిర్మించబడిన ఈ శివాలయం గురించి చాలామందికి తెలియదనే చెప్పాలి. హలో ఫ్రెండ్స్, Srigiri Nilayaనికి స్వాగతం, సుస్వాగతం. ఈస్ట్ కోస్ట్ రోడ్ అని పిలువబడే ecr మార్గంలో కనిపించే పలర్ నది వంతెన నుంచి రెండు మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్తే Parameswara Mangalam అనే ఒక చిన్న గ్రామం వస్తుంది. గ్రామ శివార్లలో నిర్మించబడిన ఈ ఆలయానికి వెళ్ళే మార్గం అంతా పచ్చటి వరి పొలాలతో, అలాగే పుచ్చకాయలు మరియు వేరుశనగ తోటలతో చాలా కలకల్లాడుతూ ఉంటుంది. పలర్ నది మధ్యలో నిర్మించబడిన ఈ ఆలయాన్ని కలుపుతూ ఒక చిన్న వంతెన నిర్మించారు. ఆలయ ప్రాంగణానికి వెలుపల కుడివైపున శ్రీ దక్షిణామూర్తి వారు మొదటిగా దర్శనమిస్తారు. శివుని యొక్క స్వరూపాలలో ఒకటైన దక్షిణామూర్తి స్వామిని జ్ఞానగురువుగా అభివర్ణిస్తారు. ఆయనకు నమస్కరించి ఆలయ ప్రాంగణంలోకి వెళ్తే పశ్చిమాభిముఖంగా ఒక చిన్న వినాయకుడి మందిరం కనిపిస్తుంది. అందరికీ సర్వ విఘ్నాలను తొలగించమని ఆ గణాధిపతిని మనసారా వేడుకుందాం. ఇక ప్రధాన ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ కైలాసనాథ స్వామి. ఒకప్పుడు ఈయన్ను శైలేశ్వర స్వామి అని కూడా కొలిచేవారు. ఇక అమ్మవారి పేరు కనకాంబిక. ప్రధాన ఆలయంలో కుడివైపునున్న వేరే మందిరంలో వేంచేసి ఉంటారు. ఈ ప్రధాన ఆలయానికి వెలుపల స్వామివారికి ఎదురుగా నంది మరియు బలిపీఠం ఉంటాయి. పల్లవుల కాలంలో నిర్మించబడిన ఈ ఆలయం ఇటీవల కాలంలో పునరుద్ధరించబడింది. ప్రధాన ఆలయ ద్వారానికి వెలుపల ఆలయ చరిత్రకు సంబంధించిన కొన్ని శిల్పాలు మరియు శిలాశాసనాలు కూడా చూడవచ్చు. స్వామివారి కళ్యాణోత్సవాలకి, ఇతరత్రా కార్యక్రమాలకి ఉపయోగపడే విధంగా నిర్మించిన ఒక పెద్ద మండపంపై అంబే శివం అని తమిళంలో రాసిన ఒక బోర్డు కనిపిస్తుంది. అంబే శివం అంటే అంతా శివమయం అనే అర్థం వస్తుంది. ఇక ఆలయ ప్రాంగణంలో ఈశాన్య దిక్కున నవగ్రహాలకు ప్రత్యేకంగా ఒక చిన్న మందిరం ఉన్నది. జాతక మరియు గ్రహ దోషాల నుండి విముక్తి కలిగించమని వారిని కోరుకుందాం. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని వాయువ్య దిక్కులో ఉన్న మరొక మందిరంలో దర్శించవచ్చు. ఓం శరవణభవ అంటూ ఒకసారి నమస్కరించుకుందాం. వీరినే కాకుండా ఆలయ గోడలపై ఉన్న ఇతర పరివార దేవతలను కూడా దర్శించి నమస్కరించుకుందాం. ఊరికి దూరంగా ఎటువంటి రణగొణ ధ్వనులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఒక పక్క చల్లని పిల్లగాలుల తాకిడికి నదీ తీరంలోని రెల్లుగడ్డి నాట్యం చేస్తుంటే, మరో పక్క పక్షుల కిలకిలా రావాల నడుమున ఫల పుష్ప వృక్షాల సొగసుతో కడు రమణీయంగా కనిపించే ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఎవరికైనా హృదయం పులకించక మానదు.
అంబే శివం, అంతా శివమయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.